హాయ్, నమస్తే. జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో అరాచకం రాజ్యమేలిన విషయం అందరికీ తెలిసింది. ఆ అరాచకానికి అంతం పలికి రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాననే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాడు. ఆ దిశగా ఆయన కావచ్చు, లోకేష్ కావచ్చు కష్టపడి పనిచేస్తున్నారు. కాకపోతే కూటమిలోని కొందరు ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు చేస్తున్న కొన్ని పనుల వల్ల కూటమికి చెడ్డ పేరు వస్తుంది. రీసెంట్గా రాష్ట్రంలో జరిగిన ఒక సంఘటన చాలా సంచలనంగా మారింది. ఈ విషయంలో స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన ఇన్వాల్వ్ అయ్యారంటే ఈ విషయం ఎంత పెద్దదో ఒకసారి ఆలోచించాలి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి దాదాపుగా వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఒకటి వచ్చింది. ఇందులో భాగంగా ఆళ్లగడ్డలో వాళ్ళ వర్క్ స్టార్ట్ చేశారు. అయితే ఈ ఆళ్లగడ్డలో పని జరగాలంటే ఆళ్లగడ్డలో స్థానిక నేత సపోర్ట్ లేకుండా మీరు పని ఎలా చేస్తారు, మా మద్దతు కావాలంటే ఇరవై పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సిందే అంటూ షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వాళ్ళని ఆ ఎమ్మెల్యే తాలూకు మనుషులు ఇబ్బంది పెట్టిన సంఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. కేవలం ఇబ్బంది పెట్టారనేది చాలా చిన్న మాట. షిరిడి సాయి కంపెనీలో కీలకంగా పనిచేసే బాబురావుతో సహా మరో ముగ్గురిని ఎమ్మెల్యే భర్త కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన సంఘటన ఆళ్లగడ్డతో పాటు టీడీపీ వర్గాల్లో కలకలం సృష్టించింది. తమకు ఇరవై పర్సెంట్ కమిషన్ కావాలని వాళ్ళు డిమాండ్ చేయడంతో షిరిడి సాయి సంస్థ అంత కమిషన్ ఇచ్చుకోలేము, మా వల్ల కాదంటూ తేల్చి చెప్పింది. దీంతో గతంలో కిడ్నాపులు చేసిన అనుభవం ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే భర్త బాబురావుతో సహా మరో ముగ్గురిని కారులో కిడ్నాప్ చేసుకుని ఒక ప్రజాప్రతినిధి ఇంటికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళటమే కాదు, బాబురావు అనే వ్యక్తిని దారుణంగా కొట్టాడు. ఈ విషయం షిరిడి సాయి సంస్థ ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ఎస్పీ వెంటనే సదరు నేతకు ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడంతో బాబురావుని విడిచిపెట్టారు. దీంతో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేము పనులు చేయలేమంటూ షిరిడి సాయి సంస్థ స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేయడంతో ఆయన దీని మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఎస్పీతో మాట్లాడి అదేవిధంగా అతని మీద ఎవరైతే ఎమ్మెల్యే హస్బెండ్ ఉన్నాడో అతని మీద ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యేలా చేశాడు. దీంతో భయపడిన ఎమ్మెల్యే హస్బెండ్ ఆళ్లగడ్డ వదిలేసి ఎక్కడికో పరారయ్యాడు. కానీ ఈ విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించిన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేతో సహా మిగిలిన వాళ్ళకి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. మరొకసారి ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం వదిలిపెట్టేది లేదు అంటూ వార్నింగ్ ఇవ్వటమే కాకుండా ఈ కేసుని చాలా చాలా అంటే చాలా పర్సనల్గా తీసుకొని ఆ ఎమ్మెల్యే భర్త మీద కీలక చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. ఇప్పుడు ఈ విషయం టీడీపీలో ముఖ్యంగా రాయలసీమలో చాలా అంటే చాలా కల్లోలం సృష్టిస్తుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ తాలూకు మనుషులు కావచ్చు, ఏమైనా అక్రమాలు అన్యాయాలు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసి చూడనట్టు వదిలేశారు. కానీ కూటమి ప్రభుత్వంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అవినీతి జరిగినా కానీ అది మన వల్ల పరాయి వల్ల అనే తారతమ్య భేదం లేకుండా ప్రతి ఒక్కరిని చాలా సీరియస్గా వార్న్ చేస్తున్నాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే సహించేది లేదు అనే సంకేతాలు బలంగా పంపించాడు. అందులో భాగంగానే ఆ ఎమ్మెల్యే భర్తకు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. కాబట్టి ఇక మీదట ఎవరైనా సరే టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, కూటమి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలాంటి వ్యవహారాల్లో తోక జాడిస్తే మాత్రం పార్టీ పరంగా అదేవిధంగా చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయన్నట్టు బాబు గారు తేల్చి చెప్పారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోవటానికి కారణం కూడా ఇలాంటివి. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి కావచ్చు, లేకపోతే ఎవరైనా వ్యాపారం చేసుకోవడానికి వస్తే అప్పుడు వైసీపీ సర్కార్ కావచ్చు, ఆయా ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళని ఇబ్బంది పెట్టేవారు. అలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రయత్నిస్తున్నారు. కానీ చెదురు మదురుగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక మీదట వాటికి కూడా ఫుల్ స్టాప్ పెడితే కూటమి ప్రభుత్వానికి మంచిది.